ఓకే అండి, చూసారు కదా ముందు మొత్తం మ్యూజిక్తోనో లేకపోతే వాయిస్ లేకుండా వచ్చి ఉంటుంది. ఎందుకంటే అక్కడ సౌండ్లు పాటలు వస్తాయని చెప్పి. ఇందాక షాపింగ్కి వెళ్ళాం కదా, ఏమేమి తీసుకొచ్చామో ఇప్పుడు ఒకసారి. ఓకే, ఇంకా ఇదేంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళా?
ఇది నాది.
మళ్ళీ ఇంకెన్ని ఉన్నాయి నీకు?
ముత్యాల
నీకే ఎక్కువ ఉన్నాయిగా చీరలు.
ఇప్పుడు వచ్చిన చీరలని దానికి.
ఇదిగోండి ఇవంతా తెచ్చినాము. ఏది మామ, ఒకసారి ఓపెన్ చేయి.
స్విచ్ చేసి పైన ఆన్ ఆఫ్ బటన్ నొక్కి లాస్ట్ బటన్ నొక్కాలి మళ్ళీ.
ఫ్రూట్స్, పండ్లు కావాలి కదా రేపటికి.
ఆ లైన్ లో 12 అయినా వస్తుంది నెంబరు.
పండ్లు, ఆరెంజ్లు, ఇదేంది దారపుండ బంతిపూలకి.
నాకు ఒకటే డ్రెస్. ఎన్ని చీరలు కొని నాకు ఒకటే డ్రెస్ కావాలంటాను.
ఇవేమో ఒక్కలు, ఎస్ ఒక్కలు, తమలపాకులు, పువ్వులు. మస్తు రేట్లు ఉన్నాయి పువ్వులు అయితే, 60 రూపాయలు అంటే మూర. జామకాయలు. నువ్వేదో జపానో చైనానో రింగులు క్లిప్పులు తెత్తే ఇక ఏమి.
జపాన్ ఉన్నాయి ఆడలు అన్నారు,
పన్నెండు పడి
కొరియా ఇప్పుడు అన్ని కొరియా, నో జపాన్.
కొరియా ఉందన్నారు.
నేను కూడా గాజులు తెచ్చిన.
ఏవి?
ఏ కాదు.
ఇక అసలు బ్యాంగిల్స్ ఇక్కడ ఉన్నాయి.
నా ఏడనే అవి అక్కడ ఉన్నాయి చూడు.
ఇందాక మీరు చూశారు కదా ఈ బ్యాంగిల్స్.
నా ఏడ పెట్టి మమ్మీ మరి నా ఎందుకు?
ఇవేమో మా అమ్మ తీసుకొచ్చిందంట
ఇవేమో దీవెన కనకాంబరాలు ట్రెడిషనల్ లుక్. ఇవేమో నేను పెట్టుకోవడానికి.
పూలు. ఇవి దాంట్లో నెయిల్ పాలిష్ కూడా.
నాకు అయ్యి మమ్మీ గాజులు.
ఇదేంటిది? ఈ నీయా? ఓరని ఈ నీయా అని మమ్మీ అనుకున్నాను.
అవి అవి మమ్మీ ఆ కలర్ తెమ్మని తీసుకొచ్చిన.
ఓకే, ఇవేమో మేము తీసుకొచ్చినాం. షాప్లో మంచిగా చాలా ఉన్నాయి కదా కలెక్షన్, బాగానే ఉన్నాయి. ఇక్కడ రహమత్ నగర్ దగ్గరే తక్కువకే ఇచ్చారు బాగానే. ఇవేమో కొరియా నుంచి వచ్చినాయి. మా రేణుక పోయి జపాన్ రింగ్స్, జపాన్ క్లిప్సా?
జపాన్ పిన్స్.
అదే జపాన్ పిన్స్ అన్న. లేదు నేనే అన్నా, ఇప్పుడు ఏం జపాన్ లేవు కొరియా ఉన్నట్టే. నిజంగానే అవును సార్, ఇప్పుడు జపాన్ లేవు, ఇప్పుడు ఓన్లీ కొరియా అంట. ఇక మమ్మీ కొరియా క్లిప్స్ అంట.
ఏదంటావు జపాన్ ఏదో అనేది.
దేనికి? చీరల పిన్సా?
వాటి పేర్లు
పేర్లు
ఇంకా బంతిపూలు కూడా
అదే జపాన్ పిన్స్ అని అనుకున్నాం మనం.
జపాన్
తీసుకొచ్చి కట్టేయాలి. నిన్న మేము మొన్న
అవి లేవంట, కొరియా ఉన్నాయంట. ఇక
అక్కడ షూటింగ్కి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు తీసుకొని వచ్చినాం. ఇప్పుడు ఏం చేస్తుంది దాన్ని? కుట్టాలా ఎట్లా? వెనక అదేలే కాదు, అయ్యే ఉన్నాయి అడ్డం
కుచ్చాలి, కుట్టడం కాదు, అలా కట్టాలి దానికని.
అది తీయాలి, అది తీసి పక్కన పెట్టాలి.
అమ్మా దారం ఎట్లా పిన్ ఉండాల, స్టాప్లర్ ఉంటే ఆ వైర్ చేసి వైర్ పొడుగున స్టాప్లర్తో పిన్ చేయాలి.
ఉన్నాయి కదా షాప్లో.
పచ్చిమిర్చి కారం వేస్తావా?
ఇంకోటి చేయాల్సిందిగా మరి సూది,
అట్లా రజనీకాంత్ కనబడుతుందా?
ఇంకో సూది తెస్తే
నేను అన్న కూడా
ఎట్లా చేస్తావు? అంతా ఒకటే ఒకటే చేసి మనకి ఎంత కావాలంటే కట్ చేసుకోవచ్చా, లేకపోతే ఇప్పుడే
ఎక్స్ట్రా దారం వదిలితే కట్ చేసుకోవచ్చు.
అదే వదిలి గ్యాప్ వదిలి.
జాగ్రత్త.
కానీ భలే ఉన్నాయి పూలు కదా, ఇంతంత పెద్దగా ఉన్నాయి.
చాలా రోజులు ఎంత తెచ్చేవి.
ఇయా వాటర్ పోయి కొంటుంటే ఉంటాయి.
ఫ్రిడ్జ్లో పెట్టినాం తేంగానే.
వాటర్ చల్లితే ఎన్ని రోజులైంది? వారమైందా?
ఓకే, ఇంకా అయిపోతుంది ఇక్కడ దండలు కట్టడం కూడా. ఇప్పుడు గట్టి మరి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతావా?
ఇంక రేపు పొద్దునకే ఇక ఒక బీరువాలో వెనక అది ఉంది కట్టేది, అన్ని రెడీగా పెట్టుకుంటాను.
ఇప్పుడు బయట పెడతావా?
పూలు మళ్ళీ కూర్చోాలంటే టైం పడుతుంది కదా రేపు.
అది అది
అవునులే, ఇప్పుడు అంటే
మనం కొట్టేసుకోకూడదు, దానిపైన ఇది.
మాకేమో ఇదేమో చిన్నగా అయిపోయింది హాలు, ఇక దీంట్లోనే చెయ్యాలి. ఎంతమంది వస్తే అంతమంది లోపల కుక్కుడి
యాదల్లా అన్నీ ఉంటారు.
వచ్చిన ఆడ ఉండడం, రండి రండి లోపల దోసుడే. ఏముంది మనకు ఉన్న దాంట్లో ఏం చేసే వాళ్ళు అంతే ఇక.
ఇల్లు ఇరికే ఉండాలనుకోండి.
ఇల్లు కూడా లేని వాళ్ళు ఏమనుకోరు. ఒక్క రూమ్లో కిరాయికున్న వాళ్ళు చేసుకోవట్లేదా?
అదే ఏంది మామ ఇంత గట్టిగా ఉంది ఇది.
ఇల్లు ఇల్లు
అదే కదా.
ఓకే, ఒకవైపు ఇక్కడ జరుగుతుంది, ఒకవైపు మా అత్త అక్కడ వంట వండుతుంది, ఇక్కడ మా అమ్మ ఏమో అప్పుడే నీళ్ళు పాటు చేస్తూనే ఉంది. ఇంకా
తొక్కులాడి
చాలే కారం.
ఎందుకు నవ్వుతున్నావు?
అక్కడేమో మీ వదిన అట్లా చేస్తుంటే నువ్వేమో ఇక్కడ మంచిగా రెడీ అవుతున్నావా? చిన్నప్పుడు అనేదాన్ని కదా, తాతేమో వచ్చి కష్టపడుతున్నా కాలు కాలేసుకొని
టీవీ సీరియల్ చూస్తున్నావా?
టీవీ సీరియల్ చూస్తా
ఎవరని ఎవరిని
నేనే తాత
పొద్దున్న టైం కుదరదని మా అమ్మ ఇప్పుడు వేసేసుకుంటుంది.
నానమ్మనా అనేది
టైం కుదిరినా జనాలు ఉంటే కొంచెం
అదే ఇక కుదరదంటే ఇక అదే టైం. కాదు, మీ అమ్మమ్మకి ఏం పని చెప్పట్లేదు పాపం, ఖాళీ కూర్చుంది, బోరు కొడుతుంది, ఏడ కూర్చుంటే ఆనే కూర్చుంటుంది. మీ అమ్మమ్మ చేసే పనులు ఏం లేవేమో ఇప్పుడు.
ఏం లేదు.
ప్రణయ మ్యూజిక్లో కొత్త సాంగ్ వచ్చింది. Sorry, audio lyrical video audio song lyrical video వచ్చింది, చూడండి.
Lyrical video.
ఆల్రెడీ చూసిన వాళ్ళైతే thank you. చూడకపోతే కొత్తగా ఇంకెవరైనా ఇంకా చూడలేదనుకుంటే మాత్రం ప్రణయ మ్యూజిక్లో ఉంటుంది, చూడండి. సూపర్ ఉంటుంది సాంగ్, ఫుల్ వీడియో సాంగ్ కూడా వస్తుంది, చాలా బాగా వచ్చింది.
దీవెన మెహందీ కూడా పెట్టుకుంది ఇందాక.
ఈసారి డిఫరెంట్గా వస్తుంది అనమాట సాంగ్.
సెట్టింగ్ మాత్రం అసలు భలే ఉంది.
లొకేషన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీరు కొన్నే చూసారు, ఇంకా చాలా ఉన్నాయి లొకేషన్స్, మంచి మంచి లొకేషన్స్, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంటుంది కలర్ఫుల్గా.
దీనికి
ఇది గుంజు, అది గుంజి ఇటు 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 గుచ్చుదాన్ని, ఎందుకంటే ఊరికి గుంజితే పూలు
అటు
మళ్ళీ సరిపోద్దా అది? ఎక్కువ లేదుగా.
ఇటు నుంచి గుంజుదాన్ని మళ్ళీ తీసి.
చూసారుగా మొత్తానికి ఇంత అయిందనమాట.
ఇక్కడ పడింది ఇక్కడ.
వీళ్ళు ఏం చేశారు లాస్ట్కి అంత అంత చేసి బాగా చేసి సూది వదిలేసారు, ఎక్కడ వదిలేసారో దొరకట్లే ఇప్పుడు.
నా ఇట్లా బాగుంది.
ఇప్పుడు సూది ఎతుకుతున్నారు, కాకపోతే అది పెద్దదే, నేనేమో దీంట్లో ఉందనుకుంటున్నాను.
గెస్టెస్ కానా తీయండి.
తీయాలి,
ఇదేమన్నా గేమ్ అయ్యండి మీరు. నేను దీంట్లో ఉండనుకుంటున్నా వాళ్ళ దాంట్లో.
దాంతో అది ఏదన్నా పోయిందా?
తీస్తా జాగ్రత్త.
లాస్ట్ మాలకి అందులో ఏమైనా ఇరుక్కుపోయిందా?
అదే లాస్ట్ మాల మరి.
ఇంతసేపు మా ఉమ్మ చేతిలోనే ఉంది అది.
నువ్వు కింద పెట్టేగా, కింద పెట్టేగా ఇది ముడేసింది, కింద పెట్టి ముడేసింది.
నేను తీసిన గుంజిన కింద పెట్టిన, ఇక్కడే పెట్టిన, ఇక్కడే పెట్టిన.
ఉంటుందిలే, చాప తీస్తే అదే దొరుకుతాయి, ఆడిపోతాయి.
దీంట్లో పెట్టండి. అది అయిపోయింది కూర్చోడా.
అయిపోయిందండి మొత్తానికైతే.
మాట్లాడాడు ఇప్పుడే జరుగు, వెనక్కి జరుగు.
ఎట్లా పెడుతుంది? అట్లా పడుతుందా?
కవర్లు తీ. నాకేమి నేర్పుతాను అంత ఎతకనే.
అది ఇది చూడండి, ఇక్కడికి వచ్చింది.
ఈడగా నేను తీసింది.
మా అక్క కాలు కిందకి వచ్చింది.
ఆ పూలతోటి ఒకలా
దండతోనే వచ్చి ఉంటుంది.
అదేది దారపు రొయ్యలేది
దారకొండ
ఇప్పుడు ఇరిపోయిందా? అది ఆడిపోయిందిలే. ఓకే, మొత్తానికి అయితే అయిపోయింది ఇప్పుడు.
పేపర్లో పెట్టించుకున్నాను. పేపర్ గుచ్చి.
నీళ్ళు కలుపుకుని దెబ్బకి ఎండిపోవాలి.
ఎక్కడుందమ్మా ఈ ప్రేమ?